ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి కొంత లాభదాయకమైన విషయాలు సజావుగా సాగిన మానసిక వేదన, కుటుంబ విరోధాలు, ఆరోగ్య సమస్యలు, అధిక ఖర్చులు, రుణాల అవసరం వంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రతి విషయంలో అతి జాగ్రత్త అవసరం. కాబట్టి ప్రయాణాలు వాయిదా వేసుకోవడం, నూతన పెట్టుబడులు పెట్టకపోవడం, లావాదేవీలు, డాక్యుమెంట్ల విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. భూ వివాదాలు, ఆస్తులు కొనుగోలు జరగవచ్చు. అలాగే బంగారం, వెండి, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. విద్యార్థులు వ్యసనాలకి దూరంగా ఉండాలి. ఉద్యోగులకి పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. వ్యాపారస్తులు కష్టపడి పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి బాధ్యతగా ఉండి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి బిల్వాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.